ప్రియమైన నా తోటి తెలుగు ఉపాధ్యాయ ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా నా హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తూ, చిన్నారులైన పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత వీడియోలో పదవ తరగతి పాఠ్యాంశం అంటే నవంబర్ నెల ప్రారంభంలో పాఠ్యాంశమైనటువంటి యుద్ధ విజేత, యుద్ధ విజేతలో ముఖ్యంగా ఈ యుద్ధ విజేత యొక్క ఉద్దేశం ఏమిటి, నేపథ్యం ఏమిటి, ప్రక్రియ ఏమిటి, ఈ పాఠాన్ని రచించిన కవి, వీరి గురించి గత వీడియోలో తెలియజేసుకున్నాం. ఈ వీడియోలో ఇది ప్రక్రియ ఏంటంటే గేయ వచన కవిత, క్షమించండి వచన కవిత, వచన కవితను చదివే విధానాన్ని విద్యార్థులకు అందించడం, ఆదర్శ పఠనం. విద్యార్థులు వచన కవితను ఎలా చదవాలి, చదివేటప్పుడు ఏ భావంతో చదవాలి, ఎక్కడ ఆ పదాలని పలికే విధానం, ఆ మహాప్రాణ అక్షరాలను కానీ అల్పాక్షరాలను కానీ చదివే పరిస్థితిని కూడా తెలియజేయడం ఈ యొక్క వీడియోలో తెలుపుతున్నాను అన్నమాట. ముఖ్యంగా ఈ వచన కవితను చదివేటప్పుడు కొంతమంది కొన్ని విధాలుగా కూడా వారి వారి శైలిలో చెబుతూ ఉంటారు. కొంతమంది వచన కవితను చదివేటప్పుడు ముఖ్యంగా ఒక వాక్యాన్ని రెండు సార్లు చదువుతూ ఉంటారు. అదొక పద్ధతి. అంటే ఆ వాక్యాన్ని మరొక్కసారి శ్రోతలకు వినిపించే విధంగా. ఒక్కొక్కరు ఏం చేస్తుంటారంటే చదివేటప్పుడు చాలా నెమ్మదిగా, అంటే చదివే విధానంలో తడబడకుండా, వేగాన్ని పెంచకుండా నెమ్మదిగా చదువుతూ ఉంటారు. ఇలా ఈ విధంగా ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధ పద్ధతిని అనుసరిస్తూ ఉంటారు. మరి నేను అనుసరించిన పద్ధతి ముఖ్యంగా నా ప్రియమైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అదేవిధంగా విద్యార్థులకు కూడా ఎలా ఉంటుంది అనేది ఈ వీడియో చివరి వరకు కూడా నేను వచన కవితను చదివే విధానాన్ని కూడా మీరు తప్పనిసరిగా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారు మన తెలుగు ఉపాధ్యాయులు కానీ విద్యార్థులు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా మన ఛానల్ జామీ సుబోధను ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ వచన కవిత నా శైలిలో ఎలా చదువుతానో మీకు వినిపిస్తాను. వచన కవిత చదివేటప్పుడు భావం స్ఫురించే విధంగా, ఎందుకంటే వచన కవితలో కఠినమైన పదాలు చాలా తక్కువగా ఉంటాయి, అన్నీ సరళమైన పదాలే ఉంటాయి. కొన్ని కొన్ని వచన కవితల్లో అంత్యాక్షరాలు ఉంటాయి, చాలా వినసొంపుగా ఉంటాయి. కొన్ని కొన్ని వచన కవితల్లో భావం స్ఫురించే విధంగా ఉంటుంది. మరి ఈ వచన కవిత మనం తీసుకుంటే భావాన్ని చక్కగా వివరించే అందించే విధంగా కవి ప్రతాప్ కుమార్ గారు ప్రయత్నించారు. హృదయాన్ని హత్తుకునే విధంగా ఆ కవితను చదవాలని నా భావన. సరే, యుద్ధములో గెలవడం తథ్యం, ఎవరో ఒకరు. యుద్ధములో ఓడిపోవడం తథ్యం, ఎవరో ఇంకొకరు. అసలు యుద్ధం అంటేనే ఒక గెలుపు, ఒక ఓటమి. చూసారా? మొత్తం చదివిన తర్వాత మరొక్కసారి విన మరొక్కసారి తెలియపరుస్తాను. ఒక్కొక్కసారి దద్దమ్మ కూడా యుద్ధములో గెలవవచ్చు, కానీ యుద్ధములో గెలిచిన వాడికంటే యుద్ధాన్ని గెలిచిన వాడే నిజమైన విజేత. ఎంత చక్కటి వాక్యాన్ని అందించారు చూడండి ఒకసారి. యుద్ధములో గెలిచిన వాడికంటే యుద్ధాన్ని గెలిచిన వాడే నిజమైన విజేత. ఈ భావాన్ని తర్వాత చూద్దాం. వేల వేల సంవత్సరాల కాలగర్భములో కలిసిపోతున్న అతనెప్పటికీ మానవాళి హృదయ విజేత. అంగబలం అర్ధబలం ఉన్నవాడు అది లేనివాడిపై గెలవడం గెలిపెలా అవుతుంది? యుద్ధ వ్యూహం తెలిసినవాడు అది తెలియని వాడిపై గెలవడం విజయం ఎందుకు అవుతుంది? ఒక్కసారి ఆలోచించండి. రెండు పశువులు కుమ్ముకున్నాక బలమైన పశువు కొమ్ములు ఎగరేస్తున్నట్లు యుద్ధము పేరిట ఇద్దరు తన్నుకున్నాక కండబలం ఉన్నవాడు కాలరెగరేస్తున్నాడు. గెలిచినంత మాత్రాన పశువు పశువు కాకుండా పోతుందా? యుద్ధోన్మాది ఉన్మాది కాకుండా ఉంటాడా? బా, ఎంత చక్కటి పదాలని, ఆ వాక్యాల్ని ఎంత చక్కగా ప్రతాపం ప్రతాప్ కుమార్ గారు హృదయానికి దగ్గర చేరే విధంగా ఆలోచించ ఆలోచింపజేసే విధంగా రాశారండి. మనిషికి మనిషికి మధ్య యుద్ధం ప్రారంభమైన తర్వాత సాటి మనిషిని శత్రువని నామకరణం చేయవలసి వచ్చింది. పచ్చని నేలను నెత్తుటి తిలకం దిద్దవలసి వచ్చింది. యుద్ధం అంటే అంతే కదండి. రాజ్యము కోసమో, రమణ కోసమో, పదవి కోసమో, పౌరుషం కోసమో యుద్ధమనే ఉన్మాదాన్ని నెత్తకెక్కించుకొని మానవాళికి మరణ మృదంగం వినిపించవలసి వచ్చింది. అంతే కదండి. శత్రు రాజ్యమని, శత్రు దేశమని, రాజ్య విస్తరణని, జాతి అహంకారమని బాణాలతో అప్పుడు, బాంబులతో ఇప్పుడు చంపుకోవడమే యుద్ధం. మనుషులు నివసించే నేలను మాంసపు ముద్దగా మార్చే మార్చేయడమే యుద్ధం. అన్యం పుణ్యం ఎరుగని అమాయక పసిపిల్లల మోములపై విరిసే చిరు దరహాసాలను చెరిపేయడమే యుద్ధం.
పూసే పూలను తుంచేయడం, ఎగిరే పక్షుల రెక్కలు విరిసేయడం, ఆడే నెమళ్లకు అంగవైకల్యం ప్రసాదించడం, గంతులేసే జింక పిల్ల కాళ్ళు నరికేయడం, సకల చరా సకల చరాచర సకల చరాచర ప్రకృతిని ధ్వంసం చేసి పారేయడమే యుద్ధం. ఇలాంటి యుద్ధములో గెలవడం వీరత్వము కాదు, పశుత్వం, పౌరుషం కాదు, వట్టి చవటతనం. అందుకే అందుకే యుద్ధములో గెలిచి పశ్చాత్తాపం ప్రకటించాడు అశోకుడు. భార్య బిడ్డలతో పాటు సకల రాజ్యభోగాలను త్యజించి అసలు యుద్ధాన్నే గెలిచాడు గౌతమ బుద్ధుడు. చూసారా? అంటే వచన కవిత చదివేటప్పుడు ఆ విన్న విద్యార్థులకు హృదయం పులకించిపోవాలి. ఇలాంటి భావాలతో కూడుకున్న కవితలు చదివేటప్పుడు హృదయం ద్రవించుకుపోవాలి. ఎంత చక్కటి పదాలను ఒక్కొక్క దగ్గర ప్రయోగించారండి ఈయన. కానీ ప్రారంభంలో చూడండి, యుద్ధములో గెలవడం తథ్యం, ఎవరో ఒకరు. చూసారా? యుద్ధములో గెలవడం తథ్యం, ఎవరో ఒకరు. యుద్ధములో ఓడిపోవడము తథ్యం, ఎవరో ఇంకొకరు. అసలు యుద్ధం అంటేనే ఒక గెలుపు, ఒక ఓటమి. ఇంకా దీని గురించి విద్యార్థులకి వివరణ ఇవ్వవసరం లేదనుకుంటాను నేను. ఎంత సులువండి అంటే ఆ చదివే విధానం అప్పుడే విద్యార్థులు భావాన్ని గ్రహించే విధంగా ఉంటుంది. అంటే యుద్ధంలో గెలవడము తథ్యము, ఓడిపోవడము తథ్యము, కానీ ఎవరో ఒకరు మాత్రమే, రెండో వ్యక్తికి లేదు. ఒకరు గెలిస్తే ఒకరు ఓటమి, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అసలు యుద్ధం అంటే ఏంటమ్మా? ఒక గెలుపు, ఒక ఓటమి. ఆ చిన్న చిన్న పదాలతో, సరళమైన పదాలతో ఉన్నటు వాటిని ఎంతో నిగూఢమైన భావాన్ని మన కవిగారు అందించారు. మరొకటి చూడండి, ఒక్కొక్కసారి దద్దమ్మ కూడా యుద్ధములో గెలవవచ్చు, కానీ యుద్ధములో గెలిచిన వాడికంటే యుద్ధాన్ని గెలిచిన వాడే నిజమైన విజేత. ఒక్కోసారి బలహీనుడు కూడా దద్దమ్మ అనుకోకుండా యుద్ధంలో గెలుస్తాడు. యుద్ధములో గెలిచిన వాడికంటే యుద్ధాన్ని గెలిచిన వాడు నిజమైన విజేత. యుద్ధంలో గెలవడం, యుద్ధాన్ని గెలవడం, ఎంత పదాలు ఒక చూస్తే రెండు ఒకలా కనబడుతున్నాయి కదండి. యుద్ధంలో గెలవడం, యుద్ధాన్ని గెలవడం ఒకటే అనిపిస్తుంది. లేదండి, ఆ భావం నిబిడీకృతమై ఉంది. యుద్ధములో గెలవడం అంటే యుద్ధము చేసి గెలవడం, యుద్ధాన్ని గెలవడం అంటే యుద్ధము లేకుండా చెయ్యడమే యుద్ధం, యుద్ధాన్ని గెలవడం.
యుద్ధములో గెలిచినవాడు అశోకుడు. తర్వాత ఆ వినాశ పరిస్థితిని చూసి మనస్సు చలించి ఇక యుద్ధమే చెయ్యనన్నాడు. యుద్ధాన్నే జయించాడు బుద్ధుడు. ప్రజల హృదయాలలో హృదయ విజేతగా నిలిచాడు. యుద్ధాన్నే గెలిచాడంటే యుద్ధం కోసం భార్యా బిడ్డలను, రాజ్యాన్ని తునప్రాయంగా విడిచిపెట్టి యుద్ధాన్ని వ్యతిరేకించి గెలిచాడు. అది ఇక్కడ చెప్పవలసింది. ఈ విషయాన్ని విద్యార్థులకు మనం అక్కడ చెప్పగలగాలన్నమాట. అంటే ఒక్కొక్కసారి దద్దమ్మ కూడా యుద్ధములో గెలవచ్చు, కానీ యుద్ధములో గెలిచిన వాడికంటే యుద్ధాన్ని గెలిచిన వాడే నిజమైన విజేత. వేల వేల సంవత్సరాల కాలగర్భములో కలిసిపోతున్నా అతనెప్పటికీ మానవాళి హృదయ విజేత. వేల వేల సంవత్సరాలు. మరి బుద్ధుడు కాలం తీసుకుంటే సుమారు ఇప్పటికి మూడు వేల సంవత్సరాల దగ్గర అవుతుందండి. వేల వేల సంవత్సరాలు అయిపోయినా బుద్ధుడు మన హృదయాల్లో ఉన్నాడు కదండి. ఎప్పటికీ బుద్ధుడు మన హృదయాన్ని గెలుచుకున్నాడు. అది యుద్ధాన్ని గెలవడం అంటే. అంగబలం అర్ధబలం ఉన్నవాడు అది లేనివాడిపై గెలవడం గెలుపు ఎలా అవుతుంది? అంగబలం అర్ధబలం, ప్రీతమైన సైన్యం ఉంది, ధనం ఉంది, అలాంటి వాడు ఏమీ లేనివాడిపై గెలవడం యుద్ధమవుతుందా? విజయం అవుతుందా? ఒకసారి ఆలోచించండి. అదేవిధంగా యుద్ధ వ్యూహం తెలిసినవాడు అది తెలియని వాడిపై గెలవడం విజయం ఎందుకు అవుతుంది? యుద్ధ వ్యూహం తెలిసినవాడు తెలియని వాడిపై గెలవడం ఎలా అవుతుంది? ఒక్కసారి మనం మహాభారతానికి వెళ్తే పద్మవ్యూహములో అభిమన్యుడు చిక్కుకుంటాడు కదండి. అభిమన్యుడికి యుద్ధ వ్యూహం వెళ్ళడమే తెలుసు, రావడం తెలియదు. తప్పనిసరి పరిస్థితిలో పద్మవ్యూహంలోకి వెళ్ళడం జరిగింది. అది ఎలా రావాలో ఆ వ్యూహం తెలియదు. కానీ అక్కడ కౌరవులు ఆ అభిమన్యుణ్ణి, ఆ లేలేత పసిబాలు లాంటి వాడిని ఎలా చంపారనే విషయం మనకందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా విద్యార్థులకి ఈ భావం క్లుప్తంగా క్లుప్తంగా చెప్పాలి మనకు ఖచ్చితంగా మనం అక్కడ. అంటే యుద్ధ వ్యూహం తెలిసిన వాడు అది తెలియని వాడిపై గెలవడం విజయం ఎందుకు అవుతుంది? అది విజయం కాదు అసలు. అదేవిధంగా రెండు పశువులు కొమ్ముకున్నాక బలమైన పశువు కొమ్ము కొమ్ములెగరేస్తున్నట్లు యుద్ధం పేరిట ఇద్దరు తన్నుకున్నాక కండబలం ఉన్నవాడు గెలిచినంత మాత్రాన కండబలం ఉన్నవాడు కాలరగరేస్తుంటాడు.
ఏం ఉపయోగం చెప్పండి? రెండు పశువులు కొమ్ముకున్నాక అందులో బలమైన పశువు కొమ్ములు ఎగరేస్తుంది. అలాగే యుద్ధం పేరిట ఇద్దరు తన్నుకున్నాక కండబలం బాగా బలమైన వాడు బలహీన ఓడించేటప్పుడు కాలరెగరేస్తాడు. అది ఎలా ఉంటుందండి? గెలిచినంత మాత్రాన పశువు పశువు కాకుండా పోతుందా? యుద్ధోన్మాది ఉన్మాద కాకుండా ఉంటాడా? పశువు పశువే కదండి. ఎంత నెగ్గినప్పుడు కూడా పశువు పశువే. యుద్ధములో బలవంతుడు బలహీనుని ఓడించినప్పుడు కూడా యుద్ధోన్మాది ఉన్మాది కాకుండా పోతాడా? ఉన్మాది కాబట్టాడు యుద్ధం చేస్తున్నాడు. ఇతర ప్రాణాలు ప్రాణాలు తీయాలి, రక్తం కళ్ళ చూడాలనేది ఉన్మాదే కదండి. ఇది ఈ విషయాన్ని, ఈ పాయింట్ని ఇక్కడ విద్యార్థులకు మనం తెలియపరచాలన్నమాట. మనిషికి మనిషికి మధ్య యుద్ధం ప్రారంభమైన తరువాత సాటి మనిషికి శత్రువని నామకరణం చేయవలసి వచ్చింది. పచ్చని నేలను నెత్తుటి తిలకము దిద్దవలసి వచ్చింది. చూసారా, మనిషికి మనిషికి మధ్య యుద్ధం ప్రారంభమైన తరువాత సాటి మనిషికి శత్రువని శత్రువని నామకరణం చేయవలసి వచ్చింది. ఇద్దరి మధ్య యుద్ధం ప్రారంభమైందండి. వీడు వాడికి శత్రువు, వాడు వీడికి శత్రువు. కానీ వాడు సాటి మనిషే కదా. వాడికి ఏం పేరు పెట్టారు? నామకరణం అంటే పేరు పెట్టడం. ఏం పేరు పెట్టాడు? శత్రువు. చూసారా, సాధారణమైన మనిషి యుద్ధానికి వెళ్ళేటప్పుడు శత్రువుగా మారిపోతున్నాడు. మరి ఆ శత్రువులు ఆ యుద్ధం వలన ఏం జరుగుతుందండి? పచ్చని నేలను నెత్తుటి తిలకము దిద్దవలసి వస్తుంది. పచ్చని నేలపై ఎంతోమంది సామాన్యులు అవ్వచ్చు, వీరులు అవ్వచ్చు, సైనికులు అవ్వచ్చు, ఎవరైనా అక్కడ రక్తం ఆ కాళ్ళు చేతులు కట్ అదే తెగిపోయి రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పచ్చని నేల ఎర్రగా మారిపోతుంది. ఎంత భయంకరమైన దృశ్యాలు ఒకసారి చూడండి అని చెబుతూ యుద్ధము పట్ల విముఖత విద్యార్థులకు తెలియపరచాలి ఇక్కడ. అది అక్కడ విషయం. యుద్ధాల వల్ల నష్టాలను తెలియపరచాలి, యుద్ధాల వల్ల ఏ విధమైన లాభాలు లేవని తెలియపరచాలి. ఇక్కడ ఒక ఏంటంటే ప్రతీకారం, పొగరు, అంగబలం, అర్ధబలం, నేనే గొప్పవాడిని, నన్ను మించేవాడు లేడు అనే ఆ కండకావరం మనుషుల యొక్క పశుత్వాన్ని చూపి చూపెడుతుందని చెప్పాలి. ఎక్కడ గెలవడం అనేది ఎక్కడ తగ్గాలో తగ్గిన వాడే అంటే మనకి వస్తుందన్నమాట.
ఎక్కడ నెగ్గాలా కాదు, ఎక్కడ తగ్గాలో తెలుసుకున్నవాడే నిజమైన విజేత. ఎక్కడ నెగ్గాలో అనే ప్లాన్ ప్రణాళికలు వ్యూహాలు రచించుకుంటుంటారు. కానీ అవసరమైనప్పుడు ఎక్కడ తగ్గాలో తగ్గితే తర్వాత విజయం అనేది ఎలా వస్తుందండి? అహింస రూపంలో వస్తుంది. హింసాత్మకం అనేది ఉండదు. ఈ విషయాన్ని విద్యార్థులు ఖచ్చితంగా మనం తెలియపరచాలండి. ఇది విషయం. సహజంగా యుద్ధాలు రాజ్యము కోసమో, రమణ కోసమో, పదవి కోసమో, పౌరుషం కోసమో యుద్ధమనే ఉన్మాదాన్ని నెత్తికెక్కించుకొని మానవాళికి మరణ మృదంగం వినిపి వినిపిల వినిపిల వినిపించవలసి వచ్చింది. చూసారా, ఇక్కడ మాట తడబడుతుంది. చదువుతూ ఉంటేనే రక్తం ఉప్పొంగిపోతుందండి. చూడండి ఒకసారి, రాజ్యం కోసమో, రమణ కోసమో, పదవి కోసమో, పౌరుషం కోసమో యుద్ధమనే ఉన్మాదాన్ని తల నెత్తికెక్కించుకొని మానవాళికి మరణ మృదంగం వినిపించవలసి వస్తుంది. చాలా నిజంగా యుద్ధం ఎందుకు జరుగుతుంది? రాజ్యం కోసం. ఎవరి కోసం జరుగుతుంది? రమణ కోసం, స్త్రీల కోసం. ఎవరు ఎందుకు జరుగు దేనికోసం జరుగుతుంది? పదవి కోసం. అసలు జరగ ఎందుకు జరగాలి? పౌరుషం. ఏమిటి, నేనేమైనా బలహీనన్నా, నాకు పౌరుషం లేదా, మీసం లేదా అంటూ ఉంటారు. పౌరుషం కోసం యుద్ధమనే ఉన్మాదాన్ని నెత్తికెక్కించుకొని మానవాళికి మరణ మృదంగాన్ని వినిపించవలసి వచ్చింది. చూసారా, ఆనాటి కాలంలో, రాజుల కాలంలో యుద్ధాలన్నీ అలాగే జరిగేవి. ఇప్పటికీ కూడా మనకి ప్రపంచ యుద్ధాలు, రెండు ప్రపంచ యుద్ధాలు జరిగినప్పటికి కూడా ఆ రెండు ప్రపంచ యుద్ధాల్లో మనం ఎంత మానవ నష్టాన్ని అవ్వచ్చు, ఆర్థిక నష్టాన్ని అవ్వచ్చు, అనేక నష్టాలు చూసినప్పటికి కూడా ఇప్పటికీ యుద్ధాలు చేస్తున్నారండి. ఆ రష్యా ఉక్రెయిన్ యుద్ధం చూడండి. పాకిస్తాన్ మనపై ఎన్నిసార్లు కాలు దువ్వుతుందో, ఎన్నిసార్లు వెనకడుగు వేస్తుందో చూడండి. మరి ఇటీవల పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం, ఇరాక్ ఇరాన్ యుద్ధం, ఇలా ఎన్ని దేశాల మధ్య యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. ఏంటది? దేనికోసం? ఏ ప్రతిష్ట కోసం? ఈ విషయాలన్నీ కూడా విద్యార్థులకు అర్థమయ్యే రీతిలో మనం చెప్పగలగాలి.
శత్రురాజ్యమని, శత్రుదేశమని, రాజ్య విస్తరణని, జాతి అహంకారమని బాణాలతో అప్పుడు, బాంబులతో ఇప్పుడు. అణుబాంబులు మామూలు బాంబులు కాదండోయ్, అణుశక్తిని కలిగిన దేశాలు భయపెట్టడం, నా దగ్గర అణుబాంబు ఉంది చూద్దాంరా, ఇలా ప్రజల సంక్షేమము కంటే సైనిక అభివృద్ధి, సైనికుల్ని పెంచుకొని యుద్ధం కోసం చాలా దేశాలు ఖర్చు చేస్తున్నారు. ఆనాటి కాలంలో బాణాలతో యుద్ధం చేసేవారు రాజుల కాలంలో. ఇప్పుడు బాణాలు పోయాయి, బాంబులు వచ్చాయి. ఏం మారలే, యుద్ధం యుద్ధమే. కొట్టుకునే విధానం మారింది అంతే, ఆయుధాలు మారే, కానీ నెత్తురు అదే నెత్తురు ప్రవహిస్తుంది, అదే పచ్చని నేల నెత్తుటి తిలకము దిద్దుకుంటుంది. ఎందుకోసం? శత్రురాజ్యమని, శత్రుదేశమని, జాతి అహంకారమని, రాజ్య విస్తరణని అప్పుడు బాణాలతో, ఇప్పుడు బాంబులతో యుద్ధము చేస్తున్నారు. చంపుకోవడమే యుద్ధం. ఏ విధంగా చంపేసుకోవాలంతే, మనుషులు మనుషులు చంపుకోవాలి, అదే యుద్ధం. రక్తం ప్రవహింపజేయాలి, అదే యుద్ధం. ఎంత అసలు చెప్పలేని పరిస్థితి అండి. ఉన్మాదులు చేస్తున్న పనిగా మనం అభివర్ణించవచ్చు అనమాట. మనుషులు నివసించే నేలను మాంసపు ముద్దగా మార్చేయడమే యుద్ధం. బా ప్రతాప్ కుమార్ అద్భుతమైన హృదయాన్ని ద్రవింపు చేసే విధంగా మంచి పదాలను, సరళమైన పదాలు, అందరికీ తెలిసిన పదాలు అయినప్పటికి కూడా ఎంత చక్కగా ప్రయోగించారు. ఈ విషయాన్ని, కవి గొప్పతనాన్ని విద్యార్థులకు మనం ఈ సందర్భంగా తెలియపరచాలి. అన్యం పుణ్యం ఎరిగిన అమాయక పసిపిల్లల మోములపై విరిసే చిరు దరహాసాలను చెరిపేయడమే యుద్ధం. దానికి ముందు ఒకసారి చూడండి, మనుషులు నివసించే నేలను మాంసం ముద్దగా మార్చేయడమే యుద్ధం. చెప్పాం, మాంసం ముద్ద అయిపోతుంది చనిపోయిన తర్వాత. ఇక్కడ మరొకటి చూడండి, అమాయక పసిపిల్లల మోములపై విరిసే చిరు దరహాసాలను చెరిపేయడమే యుద్ధం. మరి యుద్ధంలో తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరూ పోతే ఆ చిన్నారులు చిరునవ్వులు ఎక్కడ ఎలా ఉంటాయి చెప్పండి.
పూసే పూలను తుంచేయడం, ఎగిరే పక్షుల రెక్కలను విరిచేయడం, ఆడే నెమళ్లకు అంగవైకల్యం ప్రసాదించడం, గంతులేసే జింక పిల్లల కాళ్ళు నరికేయడం, సకల చరాచర ప్రకృతిని ధ్వంసం చేసి పారేయడమే యుద్ధం. బా సుభాష్ ప్రతాప్ కుమార్ గారు. పూసే పూలను తుంచేస్తున్నాం, ఎగిరే పక్షుల్ని రెక్కలు విరగ్గొట్టేస్తున్నాం, ఆడే నెమళ్ళకి అంగవైకల్యం కలిగిస్తున్నాం, అంగాలను నరికేస్తున్నాం ఒక దగ్గర. వాటి అవసరమని, ఆ నెమలి ఈకల కోసమని, నెమలికి సంబంధించినటువంటి కొంతమంది మాంసం కోసమని ఇలా అంగవైకల్యం కలిగిస్తున్నాం. గంతులేసే జింక పిల్లలను చూడముచ్చటగా ఉన్న జింక పిల్లల కాలు నరికేస్తున్నాం గంతులు వేయకుండా. సకల చరాచర ప్రకృతిని, చరాచర చర అచర ప్రకృతినంతా కూడా మనం ఏం చేస్తున్నాం? చలించడి చలించలేనటువంటి ప్రకృతినంతా కూడా మనం ధ్వంసం చేస్తున్నాం. ఇదే యుద్ధమా? ఈ యుద్ధం కోసమైనా మనుషులు ఉన్నాం మనం? ఒకసారి ఆలోచించండి. ఇలాంటి యుద్ధములో గెలవడం వీరత్వము కాదు, పశుత్వం. వీరత్వం అది. ఇలాంటి భయానకమైన, ఇలాంటి అమానుషమైన, ఎన్నో ప్రాణాలు పోయినటువంటి ఈ యుద్ధం గెలవడం అంటే వీరత్వమా? పశుత్వం. ఒకసారి ఆలోచించండి. పశువులు చేసే యుద్ధమే కదండి. జ్ఞానము లేనంటే పశువులు చేసే యుద్ధం మనుషులు చేస్తున్నారు. ఇంకా పశువుకి మనిషికి తేడా ఎక్కడుంది? ఈ విషయాన్ని కూడా విద్యార్థులకు మనం తెలియపరచాలి. అదండి ఇక్కడ విషయం. ఇలాంటి యుద్ధంలో గెలవడం వీరత్వం కాదు, పశుత్వం. పౌరుషం కాదు, వట్టి చవటతనం. ఏం పౌరుషం అది? చవటతనం, చేతగానితనం. మానవ హృదయాల్ని గెలవలేక, మనుషుల్ని మనుషులుగా చూడలేక, విలువలని తొంగలో పెట్టి వారిని చంపడం చవటతనం కాదా? పౌరుషమాది? ఒక్కసారి ఆలోచించండి అని విద్యార్థులకు ఆ భావం అర్థమయ్యే విధంగా మనం చెప్పగలగాలి. వాడు ఆలోచిస్తాడు. పాఠం వినే విద్యార్థి ఆలోచిస్తాడు. విన్న విద్యార్థి కూడా ఈ భావాలు ఇలా చెబుతూ ఉంటే ఆలోచిస్తాడు, వాడు కూడా వింటాడు ఖచ్చితంగా. ఒక్కొక్కసారి ఏదైనా కొంతమంది విద్యార్థులు ఇబ్బంది పెడితే ఒక్కసారి మనం ఇది న్యాయమా, ఇదేనా యుద్ధం అన్నామంటే ఒక్కసారి వాడు ఆలోచిస్తాడు.
కాబట్టి ఇలా ఒక్కసారి అంటే నా పద్ధతిలో చెప్తున్నాను నేను, ఇలాంటి యుద్ధంలో గెలవడం వీరత్వం కాదు, పశుత్వం, పౌరుషం కాదు, వట్టి చవటతనం. అందుకే యుద్ధములో గెలిచి పశ్చాత్తాపం ప్రకటించాడు అశోకుడు. యుద్ధములో గెలిచినప్పటికి కూడా పశ్చాత్తాపం. పశ్చాత్తాపం అంటే ఏంటండి? బాధపడడం. ఒక బాధాకరమైన విషయాన్ని జరిగినప్పుడు అయ్యో నా వల్ల ఇలా జరిగిందా, ఇకపై చెయ్యకూడదు, ఇలాంటి తప్పు చేయకూడదు అని మనం భావిస్తాం చూసావా, దాన్నే పశ్చాత్తాపం అంటాం. భార్యా బిడ్ భార్యా బిడ్డలతో పాటు సకల రాజ్యభోగాలను త్యజించి అసలు యుద్ధాన్నే గెలిచాడు బుద్ధుడు. అది యుద్ధాన్ని గెలవడం అంటే. మొదట ఆ వచనంలో చెప్పాను చూశారు, మొదటి దాంట్లో యుద్ధములో గెలవడం కంటే యుద్ధాన్ని గెలవడమే నిజమైన యుద్ధం, నిజమైన విజేత, హృదయ విజేత అని చెప్పాం. కాబట్టి అశోకుడు ఆ హింసా ప్రవృత్తిని నిరోధించడానికి రాజ్యాన్ని, భార్యా బిడ్డలను విడిచిపెట్టి యుద్ధాన్ని నిరాకరించి సన్యాసిగా, అహింసావాదిగా మారిపోయాడు. అదండి యుద్ధం గెలవడం అంటే. తద్వారా రెండు వంశాల్లో కూడా, శాక్య వంశం అవ్వచ్చు, కొలీనియాల వంశం అవ్వచ్చు, ఇద్దరు మారారండి, మారిపోయారు. అయ్యో యుద్ధం వల్ల ఎంత వినాశనమని ఆలోచింపజేసే విధంగా బుద్ధుడు యుద్ధాన్నే గెలిచాడు. యుద్ధ విజేత. నిజంగా ఈ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ విద్యార్థులు, కొంతమంది విద్యార్థులు ప్రస్తుత కాలంలో హింసా ప్రవృత్తి కలిగి ఉన్నారండి. అంటే సరిగా ఆలోచింపజేసే విధానం వాళ్ళకి లేదు, విలువలు అనేవి కోల్పోయారు. హింసా ప్రవృత్తితోనే వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు మన పాఠశాలలో విద్యార్థులు. వాళ్ళందరూ కూడా అహింస అంటే హింస ఎంత ప్రమాదమో, భవిష్యత్తులో మనం ఇదే ధోరణిలో ఉంటే మన యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది, ఉన్మాదిగా ఎలా మారిపోతామనే విషయాన్ని ఇక్కడ వాడికి మనం తెలియపరిచి యుద్ధాల వల్ల నష్టాలను, శాంతి వల్ల ప్రయోజనాలను తెలియజేయడమే మన కవి గారి యొక్క ఉద్దేశం. ఇదే మనం మధ్యస్థంగా మనం ఉండి కవికి విద్యార్థులకి వారధులుగా మనం ఉండి ఉపాధ్యాయులు మనం వారికి ఆ భావాన్ని తెలియపరిచి మంచి భారతీయ పౌరులుగా, ఆలోచింపజేసే పౌరులుగా, హింసాన్ని విడిచిపెట్టే పౌరులుగా తీర్చిదిద్దడమే మన ఉద్దేశం. కవిగారి యొక్క ఉద్దేశం అప్పుడే నెరవేరుతుందండి. ఇదండి యుద్ధ విజేత అనే పాఠ్యాంశంలో మన కవిగారు నేతల ప్రతాప్ కుమార్ గారు కొలది సంవత్సరాలే బ్రతికినప్పటికి కూడా చక్కటి భావాలతో కూడుకున్న విషయాలు మనకి అందించడం జరిగింది. సమతా వసంత గానం, సమతా వసంత గానం చక్కటి గానాన్ని అందించడం. ఈ గానం హృదయాన్ని ద్రవింపజేసే విధంగా, హృదయాన్ని ఒక పోటు పొడిచే విధంగా, ఆలోచింపజేసే విధంగా ఉంది ఈ వచన కవిత. ఈ విధంగా విద్యార్థులకు మనం పాఠాన్ని బోధిస్తే, అంటే నాకున్న పద్ధతిలో నేను చెప్పాను, ఇది అంటే వీడియోలో కాబట్టి, లేకపోతే విద్యార్థులకి ఇంకా మనం కొంచెం హావభావాలతో కొంచెం నాటకీకరణ రీతిలో ఆ యుద్ధాన్ని చూపెట్టే విధంగా కూడా మనం చెప్పొచ్చండి. ప్రియమైన నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఇంకా అద్భుతంగా చెబుతారు, కానీ నా పద్ధతి ఎలాంటిది అనేది మీరు చూసే ఉంటారు. మరి మీకు నచ్చితే ఖచ్చితంగా అభినందిస్తారని, తద్వారా ఇంకా నాలో ఉత్సాహాన్ని పెంచుతారని తెలియపరుస్తున్నాను. ఇందులో ఏమైనా తప్పులు దొర్లితే, చెప్పే విధానంలో కూడా ఏదైనా లోపం కనబడితే సౌహృదయముతో తెలియపరచండి, నేను కూడా స్వీకరిస్తాను. ప్రియమైన నా తోటి సోదర సోదరీమణుల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ చివరి వరకు చూసిన మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.